Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 18, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు మరియు మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అనువైన పని గంటల్ని ఏర్పాటు చేశారు. అంటే వారికి టైమింగ్స్ అనేటువంటిది స్లాట్ల పద్ధతిలో కేటాయించడం జరిగింది. వారికి పని గంటలు అయితే కనుక 4.5 గంట మాత్రమే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే రంజాన్ మాసంలో మీకు తెలుసు కదా, ఫుల్ టైమింగ్స్ అయితే కనుక ఉండదు, వాళ్ళకి ఆఫ్ డ్యూటీలు ఉంటాయి. సో ఆ విధంగా 4.5 గంట మాత్రమే డ్యూటీ టైమింగ్స్ ఉంటుంది. అయితే అవి కూడా అనువైనటువంటి పని గంటలు, అంటే ఒక 5 స్లాట్ల కింద వీళ్ళకి టైమింగ్స్ అయితే కేటాయించారు. తెల్లవారితో 8:30 స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 3 గంటలకి ముగిస్తుంది. ఈ టైమింగ్స్లో 5 స్లాట్లు ఉంటాయి. 4.5 గంట మాత్రం డ్యూటీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఆ 5 టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఆ 5 స్లాట్లు ఎలా ఉంటాయని మనం చూసుకున్నట్లయితే తెల్లవారితో 8:30కి ఒక షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళు మధ్యాహ్నం 1 గంటకి వెళ్ళిపోతారు. సెకండ్ షిఫ్ట్ వచ్చి అరగంట తేడాతోటి 9కి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 1:30కు వెళ్ళిపోతారు. 3 గంటల మూడో షిఫ్ట్ వచ్చి తెల్లవారితో 9:30 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. నాలుగో షిఫ్ట్ వచ్చి 10:30 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 2:30కు ముగిస్తుంది. తర్వాత 10 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు ఉంటుంది. అలాగే ఐదో షిఫ్ట్ వచ్చి తర్వాత 10:30 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం మీద అంటే 5 షిఫ్ట్లు అయితే ఉంటాయి. తెల్లవారితో 8:30 నుంచి 10 గంటల మధ్యలో వెళ్ళేటువంటి వాళ్ళు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్యలో వారి షిఫ్ట్లు అయితే కనుక క్లోజ్ అవుతాయి. అలాగే వాళ్ళకి గ్రేస్ పీరియడ్స్ కూడా ప్రకటించారు. వాళ్ళకి ఒక 15 నిమిషాలు గ్రేస్ పీరియడ్ కూడా ఉంటుందంట. సో ఈ విధంగా ఈ టైమింగ్స్ అన్నీ కూడా ప్రైవేట్ రంగ సంస్థల వాళ్ళకైతే కాదు, కేవలం ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు మరియు మంత్రిత్వ శాఖలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి ఈ టైమింగ్స్ని సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు విడుదల చేశారు. నజ్హా అని పిలువబడేటువంటి కువైట్కి సంబంధించినటువంటి the public anti corruption authority వాళ్ళు తెలియజేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం 2022, 2023 మరియు 2021, 2022 ఈ 2 సంవత్సరాల్లో కువైట్ వ్యాప్తంగా సుమారుగా 910 అవినీతి కేసులు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అంటే 2 ఆర్థిక సంవత్సరాలు వాళ్ళు తెలియజేస్తారు, 2021-22, 22-23 మొత్తం 910 అవినీతి కేసులు అనేటువంటి నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అందులో ఒక 82 తీవ్రమైనటువంటి అవినీతి కేసుల్ని పబ్లిక్ ప్రాసిక్యూషన్గా రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం, అలాగే ఈ లీగల్గా దానిపైన తీసుకున్న చర్యలు ఏవైతే వాటి కోసం చెప్పేసి ప్రాసిక్యూషన్కి ఏదైనా రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే వీళ్ళు దేశవ్యాప్తంగా ఈ 2 ఆర్థిక సంవత్సరాల్లో 240 అవగాహన కార్యక్రమాలను కూడా నిర్వహించినట్లు తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ సిక్ లీవ్ విధానాన్ని తీసుకొచ్చారు కదా, అంటే ఆన్లైన్ ద్వారా సిక్ లీవ్ల్ని పొందడం అనమాట. ఇది తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్స్కి అనగా ఈ క్లినిక్స్, గవర్నమెంట్ క్లినిక్స్కి విజిట్ చేసే వారి సంఖ్యలో 21% విజిటర్స్ అనేటువంటి తగ్గినట్టు తెలియజేస్తున్నారు. ఎవరైతే ఏ విధంగా సిక్ లీవ్స్ కోసం వెళ్తుంటారో అలాంటి వాళ్ళు ఒక 21% తగ్గినట్లు తెలియజేస్తున్నారు. వారు చెప్తున్న లెక్కల ప్రకారం 2022 చివరి 3 నెలల్లో సుమారుగా 4,25,157 మంది సందర్శించారంటే సిక్ లీవుల కోసం. అదే 2023 చివరి 3 నెలలకు వచ్చేటప్పటికి 3,182,195 మంది సందర్శించినట్లు తెలియజేస్తున్నారు. అంటే 21% తగ్గారు. సో ఈ విధానం ఏదైతే తీసుకొచ్చారో, అంటే ఆన్లైన్లో సిక్ లీవ్లు పొందడానికి ఏదైతే విధానం తీసుకొచ్చారో దాని కారణంగా ఈ సందర్శకుల సంఖ్య కూడా కొద్దిగా తగ్గిందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇది కొద్దిగా మంచిదే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొద్దిగా డెవలప్ అయినట్టు కనిపిస్తుంది. సో భవిష్యత్తులో ఇంకా మరిన్ని చర్యలు తీసుకొచ్చి మ్యాక్సిమం ఎవరైతే పేషెంట్స్ ఉంటారో, అలాగే ఎవరైతే ఏ విధంగా సర్వీసులు పొందాలనుకుంటున్నారో వారికి సులభతరం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆల్రెడీ సాహిల్ అప్లికేషన్లో ఇలాంటి వాటికి సంబంధించిన అపాయింట్మెంట్స్ తీసుకోవడానికి ఇలాంటి వాటికి చాలా సర్వీసులు అయితే తీసుకొచ్చారు. మనం మ్యాక్సిమం గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళకుండానే చాలా సర్వీసులు అయితే ఇందులో పొందొచ్చు. సో అదే తరహాలో భవిష్యత్తులో ఇంకా మరిన్ని సర్వీసులు అయితే తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ గవర్నర్ అయినటువంటి యాసర్ బిన్ ఉత్మన్ ఆల్ రుమయాన్ ఆయన ఇవాళ కువైట్కి చేరుకున్నారు. కువైట్లో ఉన్నటువంటి ఈ సైఫ్ ప్యాలెస్ ఏదైతుందో ఆ ప్యాలెస్లో కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు ప్రధానమంత్రి అయినటువంటి షేక్ మహమ్మద్ సబా అల్ సాలం గారు ఎవరైతే ఉన్నారో ఆయనతోటి వాళ్ళతోటి చర్చలు జరిపారు. కువైట్లోని అల్ అహ్మదీ పోలీస్ స్టేషన్లో ఇవాళ ఒక పౌరుడు ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఏమని తెలిసినా ఆయనకి సంబంధించినటువంటి 4000 దినార్లు చోరీ చేయబడిందని చెప్పేసి, అది కూడా ఏ విధంగా కత్తి చూపించి దొంగతనం చేశారని చెప్పేసి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ప్రవాసీయుడు ఒక జాతీయ బ్యాంక్ నుంచి 4000 దినార్లు విత్డ్రా చేశాడు. ఎందుకంటే ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడం కోసం, ఆయన దగ్గర పనిచేస్తున్న వాళ్ళ కోసం జీతాలు ఇవ్వడం కోసం 4000 దినార్లు అయితే తీసుకున్నాడు. తీసుకుని బయట వచ్చింది వెంటనే ఒక వ్యక్తి ఒక కారులో వచ్చాడు. కారులో వచ్చి కత్తి చూపించి నీ దగ్గర డబ్బులు మొత్తం ఇస్తావా లేదంటే పొడి చేయాలని చెప్పేసి బెదిరించాడంట. దాంతో అతను ఎవరైనా సరే ప్రాణాల మీద ఆశ ఉంటుంది కదా, 4000 దినార్లు ఇచ్చేసాడు. అయితే దాని తర్వాత తను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు అయితే కనుక దీన్ని కేసు అయితే కనుక నమోదు చేశారు. ప్రస్తుతానికి ఆ సీసీ కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ ఎవరిది, ఆ వ్యక్తి ఎవరు అనే దాని గురించి దర్యాప్తు అయితే కనుక ప్రారంభించారు. కాబట్టి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. కత్తితోటి బెదిరించడం, లేదంటే తుపాకీతోటి బెదిరించడం, లేదంటే దారిలో వెళ్తుంటే మరో వేరే మార్గాల ద్వారా కానీ మనల్ని బెదిరించి మన దగ్గర డబ్బులు తీసుకోవడం, లేదంటే వెహికల్ అడ్డగించి బెదిరించడం ఇలాంటి విధంగా చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే బయట వెళ్తున్నప్పుడు మీ దగ్గర వాల్యుబుల్ వస్తువులు కానీ డబ్బులు కానీ ఉన్నట్లయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా మాత్రం వెళ్ళకండి, గుంపులుగా వెళ్ళండి. అంటే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళడానికి కానీ, అలాగే బహిరంగ ప్రదేశాలు అయితే కనుక ఓకే, చీకటిగా ఉన్న ప్రదేశాలు కానీ లైట్లు లేని చోట కానీ ఇలాంటి చోట్ల మాత్రం వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళవలసి వస్తే మాత్రం ఎవరైనా తోడుంటే కొద్దిగా బెస్ట్. యుఏఈ అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ టూరిజం పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి దేశం మనందరికీ తెలుసు కదా. ఒకప్పట్లో కేవలం చమురు పైనే ఆధారపడి ఆ దేశం అయితే కనుక బతికేది. కానీ దాని తర్వాత వీళ్ళు ఎంచుకున్నటువంటి మార్గాలు ఏంటంటే చమురేతర వనరుల ద్వారా ఆదాయాన్ని ఆర్జించడం. అందులో ముఖ్యమైనటువంటిది వీళ్ళు ఈ టూరిజం. సో టూరిజాన్ని బాగా డెవలప్ చేశారు. టూరిజం పరంగా దుబాయ్ ఎంత డెవలప్ అయిందో మనందరికీ తెలుసు, వరల్డ్లోనే నెంబర్ 1గా నిలిచింది. సో అలాంటి దుబాయ్ 2023లో చమురేతర ఆదాయం ఎంత తెలిసిన 3.5 ట్రిలియన్ల దిర్హమ్స్, అంటే డాలర్లో మనం చెప్పాలనుకుంటే 952.93 బిలియన్ల డాలర్లు అంట. సో అంతటి ఆదాయాన్ని అయితే కనుక ఆర్జించింది. ఈ సమాచారాన్ని దుబాయ్కి సంబంధించిన షేక్ అయినటువంటి Mohammed bin Rashid Al Maktoum గారు ఎవరైతే ఉన్నారో ఆయన వెలువడించారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా గడిచిన 24 గంటల్లో ఒక గాజాలోని సుమారుగా 127 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 29,000కు చేరుకుంది. గాయపడిన వారి సంఖ్య 68,883 చేరుకున్నట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 46 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 19 దినార్ల 350 పైసలుగా ఉంది. అది 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 20 దినార్ల 160 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.